ఇంట్లో మనకెందుకయ్యా మోయడాలు ఎక్కువైపోయాయి ఇంట్లో మోళి నువ్వు చెప్పేది సత్యం కానీ మన శత్రు అల్లే ఆమె నేను ఐడియా వరైతే చెప్పు ఆ పొలంలో పంపు శత్రు మందే కదా అయితే ఆ వాటర్ ఆ వెళ్ళం కట్ చేసినా అగ్రికల్చర్ ఎట్లు చేయను మనం నీళ్ళు ఇవ్వకపోతే పక్క పొలం వాళ్ళు అడిగి అప్పు తీసుకుంటాడేమో ఓ మనల్ని కాదని ఈ ఊళ్ళో అతనికి ఎవరే నీళ్ళు ఇచ్చేది అమ్మా మరి అతను టావు నుంచి లారీలతో నీళ్లు తెప్పించుకుంటే నోరు పోయివే కాలు కడుక్కోవడానికి పొలం తడవటానికా లారీలతో నీళ్లు భైరవా అమే నువ్వు అన్నట్టే ఓ దా లోపలికి దా ఏమిటయ్యా భైరవ మీరే పొలానికి వచ్చి సరఫరా చేస్తున్నావు కొన్ని కారు జాలింది అతను ఏం చేస్తున్నాడు మమ్మీ నీకెందుకు అతగాడి గురించి పిచ్చెక్కే బురదలో బియ్యం పారేసుకుంటున్నాడు నే వెళ్ళి వద్దని చెప్తాను మమ్మీ అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా పాప రాళ్ళు కొడతాను హలో నీరు ఏంటి మీ అమ్మ నీ బలం ఎక్కడుందో చూపిస్తోందా అక్కర్లేదులే నాకు తెలుసు ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే అలాగే కలుపుకుందా ఇప్పుడు నువ్వు చేసిన పనిని ఏమందరు అది కూడా తెలీదా అర్థ కూడా మరి వృక్షములు నాటుచున్నాను ఇది ఏమి బియ్యము నాటిన వృక్షము వచ్చిన ఓ రేదవా మామిడి టెంక వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా ఏ వచ్చిన వచ్చిన మమ్మీ అదేదో బాగుంది మమ్మీ మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం చేయించువా నిన్నోరు కుట్టేస్తా అమ్మే పెళ్లి కేసం పిల్లిని శంకర పెట్టుకున్నట్టు అమ్మాయిగా ఎందుకు తీసుకొచ్చినారు నువ్వు నోరు మూసుకుని విషయం చెప్పు వెంకటేశ్వర్నే ఈ రోజు నుంచి మా నుంచి నీ పొలంలోకి వచ్చి వాటర్ కట్ వాటర్ కట్ చేస్తారా అలాగే అలాగే శోభ మరదలి పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది నీరు మరదల పొలం రైట్ సైడ్ లో ఉంది సరిగ్గా సెంటర్ లో నా పొలం ఉంది ఆ పొలంలోకి నీళ్ళు వెళ్ళాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుస్తుంది అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది దాన్ని తడిపి నాది తడపకపోతే దీన్ని తిండిపోతుంది వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్ లో ఉన్న నాది ముందు తడపాలి మమ్మీ చోప పొలంలో కూడా బోర్ వేయిస్తే అది అసలు ఇది అసలు పెసలు నోరు మూసుకో అక్కడ నీళ్లు పడవనే కదా ఏడు పంట వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలిన ఒకటే వదలిపోయినా ఒకటి పదండి ఇది అసలు ఇది

పేపర్ చూస్తే అన్ని చావులే టెలిగ్రామ్ టెలిగ్రామ్ ఏ బాబోయ్ ఎవడో పోయి ఉంటాడు మన వాడు ఎవడు లేడే బాబు నాకు ఇంగ్లీష్ అది కాదు చదివి పెడతా నేను ఇవ్వాల్సిన టెలిగ్రామ్స్ ఇంకా చాలా ఉన్నాయి సంతకం పెట్టండి అమ్మా సోబా అమ్మా సోబా టెలిగ్రామ్ అమ్మా సోబా ఏంటి మావయ్య ఎవరో పోయారమ్మా నాకు ఇంగ్లీష్ అది కాదు కాదు చదివి పెట్టామా ఎవరో పోయారమ్మా కంగ్రాచులేషన్ యు హావ్ బీన్ అవార్డెడ్ సిఆర్ఐడిస్ అవార్డ్ యాజ్ ద బెస్ట్ స్టూడెంట్ ఇన్ అగ్రికల్చర్ రీసెర్చ్ అదే ఎవరు పోరానే ఎవరు పోలేదు కాని బాబు అసలు చదువుకోలేదమ్మా యా అయ్యో చదవపోయడమ్మ అగ్రికల్చరు ఎంఎస్సీ ఆవ్ ఎంఎస్సీ అగ్రికల్చర్ అంటే వ్యవసాయం చేయించటం కాదు మామూలుగా వ్యవసాయం చేయించడం కాదు బోర్డు మెడల్తో వ్యవసాయ చేయించడం బోర్డు మెడలతో ఎంఎస్సీ అగ్రికల్చర్ ఏంటి నేడు పడదల ఏదో చాదుకు మీకు ఏదో టెలిగ్రామ్ వచ్చింది సార్ టెలిగ్రామా నాక ఏది చూడండి కాలిపోతుంది చదవండి ఇంకా బాగా కాలుతుంది ఇదేమిటి గోల్డ్ మెడల్ తోలు మెడల్ అని ఉంది నాకు కాదు అడ్రస్ మారు ముసలా నాకు అంత బాబు మీరు డ్రిల్లింగ్ చేసి పొలం దున్నతారా బియ్యం వేసి